అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు శుభవార్త అండి. దసరా కానుకగా 2 డిఏల విడుదల ప్రకటనకు సిద్ధం చేస్తున్నటువంటి ఆర్థిక శాఖ. మరి పూర్తి వివరాలు ఏంటి అన్న వివరాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త చెప్పనుందండి. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆర్థిక శాఖ ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు సమాచారము. ఈ నేపథ్యంలోనే త్వరలోనే 2 పెండింగ్ డిఏలను ప్రకటించి ఉద్యోగులకు దసరా కానుక అందించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఆ దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా సమాచారం అండి. ఈ నెల ఆఖరిలోగా 2 డిఏలకు సంబంధించినటువంటి నిధులను సమీకరించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను ఆదేశించినట్టుగా ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. ఒకవేళ ఈ నెలాఖరులోగా నిధులు సమకూరితే అక్టోబర్ జీతంతో కలిపి, ఒకవేళ నిధులు సమీకరణ కాకపోతే నవంబర్ జీతంతో కలిపి మొత్తానికి 2 పెండింగ్ డిఏలను జీతంతో కలిపి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా సమాచారము. పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు కొన్ని రోజులుగా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్న నేపథ్యంలో ఈ మేరకు ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన త్వరలోనే వచ్చే అవకాశం ఉంది అని ప్రభుత్వ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక ప్రతి నెల 4,800 కోట్ల రూపాయల జీతాలు, పెన్షన్ల చెల్లింపుల కోసం ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. ప్రస్తుతం ఉద్యోగులకు సంబంధించినటువంటి 4 డిఏలు ఏంటంటే July to December 2022, January to June 2022, July to December 2023, January to June 2024. ఈ 4 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో అందులో రెండింటిని ఉద్యోగులకు ఇప్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి ప్రభుత్వంపై ఎంత ఆర్థిక భారం పడుతుందన్న విషయాన్ని ఇప్పటికే ఆర్థిక శాఖ ప్రభుత్వానికి నివేదిక అందించినట్టు సమాచారము. గత ప్రభుత్వం 2022 జూలై నుంచి ఉద్యోగుల డిఏ అంటే కరువు భత్యం పెండింగ్లో ఉన్నాయి. డిఏలు మొత్తంగా 4 డిఏలను ఉద్యోగులకు ప్రస్తుతం ఇవ్వాల్సి ఉండగా త్వరలోనే మరో 2 డిఏలు డబ్బులు కూడా ఉద్యోగులకు చెల్లించాల్సి రావడంతో మొత్తంగా డిఏల సంఖ్య అనేది 5కు చేరుకుందని, ఈ నేపథ్యంలో ప్రస్తుతం 2 డిఏలను చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలిసింది. ప్రభుత్వం ఈ 2 డిఏలను ఉద్యోగులకు చెల్లిస్తే ప్రభుత్వంపై 300 కోట్ల రూపాయల భారం అధికంగా ప్రతి నెల పడనుంది అని ఆర్థిక శాఖ అధికారులు అయితే నివేదికలు వెల్లడించి పేర్కొన్నారన్నమాట. ఇప్పటికే ఉద్యోగుల జీతాలు, రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ యొక్క పెన్షన్ల కోసం దాదాపుగా 4,800 కోట్ల రూపాయలను ప్రతి నెల ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉండగా, ఈ 2 డిఏల పెంపు చెల్లింపులతో మరొక 300 కోట్ల రూపాయల అదనపు భారం అయితే ప్రభుత్వంపై పడనుంది. July to December 2022, January to June 2023 ఈ 2 డిఏలు ఈ నేపథ్యంలో అక్టోబర్ 1వ తేదీన జీతంతో కలిపి వీలైతే, లేదంటే నవంబర్ 1వ తేదీన జీతంతో కలిపి ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు వారి యొక్క జీతాలు పెన్షన్లతో కలిపి 2 డిఏలను ఇచ్చే అవకాశం ఉందని తెలిసింది. సీఎం, డిప్యూటీ సీఎంలను వేర్వేరు సందర్భాల్లో కలిసిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులు వారు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలను రాతపూర్వకంగా తెలియజేయడమే కాకుండా ఈ 4 పెండింగ్ డిఏల గురించి కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులు దీర్ఘకాలికంగా ఎదురుచూస్తున్నటువంటి 2 డిఏలను July to December 2022, January to June 2023లకు సంబంధించిన డిఏలను ప్రభుత్వం ప్రస్తుతం విడుదల చేయాలని అయితే నిర్ణయించినట్టుగా తెలిసింది. జూలై టు డిసెంబర్ 2022 అలాగే జనవరి టు జూన్ 2023 డిఏలను 3.64%గా గత ప్రభుత్వం ప్రకటించింది. కానీ వాటిని అమలు చేయకుండా గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టడంతో ప్రస్తుతం వాటిని విడుదల చేసే అవకాశం ఉందని అయితే తెలుస్తోంది. July to December 2022, January to June 2023 ఈ 2 డిఏలను క్లియర్ చేస్తే ఇంకా July to December 2023, January to June 2024 డిఏలు పెండింగ్లో ఉంటాయి. సో ఈ మేరకు ఆర్థిక శాఖ అయితే ప్రణాళికలు సిద్ధం చేసిందండి. సో నిధులు కూడా సమకూరినట్లయితే ఈ అక్టోబర్ 1వ తేదీనే ఉద్యోగ పెన్షన్లకు జీతాలు పెన్షన్ రూపంలో సో వాటితో కలిపి ఇచ్చే అవకాశం అయితే ఉందండి. అంటే మనకు దసరాకు ముందే ఈ అమౌంట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ లేదు అంటే నిధులు సమకూరనట్లయితే దీపావళికి ముందు, సో దీపావళికి ముందు అనగా నవంబర్ 1వ తేదీన అయితే ఈ 2 డిఏలకు సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే క్యాష్ రూపంలో చెల్లించాలనో వాటిని జమ చేస్తుందనేది తాజా సమాచారం friends. Thank you for watching this video.